వాటిని పరిశీలించి ఎంక్వైరీ చేసి గ్రామాల వారిగా మీ ఇంటికి పంపించి ఎంక్వైరీ చేయించి
ఏం చేస్తాం మరి? దగ్గర పెట్టేసి
బిడ్డ పద్దెనిమిది సంవత్సరాలు నిండిందా లేదా,
ఉం? దగ్గరికి పెట్టి.
బిడ్డ తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి బిడ్డనా కాదా, రెండో పెళ్ళ మూడో పెళ్ళ, ఇవన్నీ ఎంక్వైరీ చేస్తారు. ఎందుకంటే కొన్ని చోట్ల దొంగ ఆధార్ కార్డు పెట్టి దొంగ కార్డు పెట్టి వేరే రాష్ట్రాల వారు కూడా ఈ కళ్యాణ లక్ష్మి చెక్ చెక్కు తీసుకున్నారు, బోగస్ పేర్లు రాసి. అందుకే ఇంత పెద్ద మొత్తం ఇదివరకు ఎవరు కూడా ఏ ప్రభుత్వం కూడా మన దేశంలో ఒక ఆడబిడ్డ పెళ్లికి ఒక లక్ష నూట పదహారు రూపాయలు ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉండగా ప్రవేశపెట్టినటువంటి మొదటి పథకం దేశంలోనే ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం. ఇది ఎక్కడ లేదు. అలాంటి ఒక స్కీమ్ని ఈరోజు మన నియోజకవర్గంలో మా తల్లులందరూ దరఖాస్తులు పెట్టుకుంటే మొత్తం మన కాన్స్టిట్యున్సీలో మన ఎలక్షన్ ప్రకటించే నాటికి, తర్వాత ఇచ్చినవి కాకుండా ఎలక్షన్ ప్రకటించే నాటికి పదహారు వేల మందికి ఇచ్చాం. మన ఒక్క పదహారు వేల మంది కంటే ఈ పథకం మొదలైనప్పుడు యాభై ఒక్క వెయ్యి రూపాయలు, దాని తర్వాత డెబ్బై ఐదు వేల నూట పదహారు, ఇప్పుడు లక్ష నూట పదహారు. అంటే పదహారు వేల మందికి సుమారుగా నూట ముప్పై కోట్ల రూపాయలు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ ఒక్క బాన్సువాడ కాన్స్టిట్యూన్సీలోనే మనం పంపించేశాం. షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ. రాష్ట్రంలో అయితే పదమూడు లక్షల మంది పంపించేశాం. సుమారుగా ఒక పదకొండు వేల కోట్ల రూపాయలు పదమూడు లక్షల మందికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పేరుతో మనం పంపించేశాం.
సరే, కొత్త ప్రభుత్వం వచ్చింది, నువ్వు ఏమి ఇస్తారో తెలియదు. ఇవన్నీ గత ప్రభుత్వంలో మీరు ఇచ్చినటువంటి దరఖాస్తులే ఇప్పుడు వస్తున్నాయి, అప్పుడు మంజూరు చేసినటువంటిది. ఎందుకంటే నేను సంతకం పెట్టిన తర్వాత ఆర్డీఓ దగ్గరికి వెళ్తారు, ఆర్డీఓ గారు చెక్కులు తయారు చేస్తారు. ఈ యొక్క చెక్కులు సంతకం పెట్టిన తర్వాతనే మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. తర్వాత కూడా మరి మా అందరూ ఆడబిడ్డలందరూ వచ్చారు. మీ అందరి ఆశీర్వాదం ప్రకారం మన మా కాన్స్టిట్యున్సీలో మీ అందరి ఆశీర్వాదంతో సహకారంతో నన్ను మరొకసారి మీ శాసనసభ్యుడిగా గెలిపించినందుకు ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ శుక్రియా అదా కర్తా హూం. మరొక ఐదేళ్ళు మీకు సేవ చేసే అవకాశం వచ్చింది. మన కాన్స్టిట్యున్సీలో మీరందరూ మన మన గ్రామాల్లో పుట్టి పెరిగిన వారు, అక్కడే నివసిస్తున్నటువంటి వారు. అన్ని విధాలుగా మన గ్రామాల్లో హిందువులకు కానీ ముస్లింలకు కానీ ఈ కళ్యాణలక్ష్మి షాదీ ముబారకే కాదు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, ఫంక్షన్ హాల్స్ కానీ ఎన్ని అవసరాలు ఉన్నాయి అన్ని అవసరాలు కూడా మనం తీర్చుకున్నాం. సరే, ఎలక్షన్ రావడం, నేను ఇక్కడ గెలిచినప్పటికీ రాష్ట్రంలో ప్రభుత్వం మారడం, కొత్త ప్రభుత్వం కొత్త కొత్త హామీలు ఇవ్వడం, కొంతమంది నమ్మారు. కొత్త హామీలు ఏమి ఇచ్చారంటే కేసీఆర్ గారు లక్ష నూట పదహారు ఇస్తే మేము దినబడికు తులం బంగారం ఇస్తామన్నారు. అది ఎప్పుడు వస్తుందో తులం ఏడ ఏడదాసిన తెలియదు, కానీ ఎప్పుడు వస్తుందో తెలియదు తులం బంగారం. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు. ప్రతి ఆడబిడ్డకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకు ఇస్తామన్నారు. రైతు బంధు ఇస్తామన్నారు. ఇప్పటికీ ఇంకా పడలే. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు అరవై డెబ్బై రోజులైంది. ఒక ఉచిత బస్ మాత్రం మీకు అందింది, ఫ్రీ బస్. కానీ అందులో కూడా జాగా దొరకలేదు, అందులో కూడా జాగా దొరకలేదు. సీటు దొరకగా ఒకరు కొట్లాడుకుంటా ఉన్నారు, చూస్తున్నాం టీవీలల్లో. ఇక మిగతా ఏది అమలు కాలే. చేస్తామని చెప్పారు కానీ కళ్యాణ లక్ష్మి తులం బంగారంతో కలిపి ఇవ్వడం కానీ, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేయడం కానీ, ఆడబిడ్డలకు పద్దెనిమిది ఏళ్ళు దాటినటువంటి వారికి రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకు ఇవ్వడం కానీ, రైతుకు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు చేయడం కానీ, రైతు బంధు పదివేల బదులు ఎకరానికి పదిహేను వేలు ఇవ్వడం కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, ఇంకా ఇవన్నీ కూడా ఏది ఇంకా అమలుకు రాలే. ఏం చేస్తూ చూడాలి. అయినప్పటికీ ఇవన్నీ కూడా పాత దరఖాస్తులనే మేము తీసుకున్నాం. పోయిన ప్రభుత్వం ఉన్నప్పుడే మీకు ఇచ్చినటువంటి దరఖాస్తుల ద్వారానే వాటిని పరిశీలించి ఈరోజు చెక్కులు ఇస్తున్నాం. ఇంకా కొన్ని ఎక్కడెక్కడ ఉండవచ్చు. ఇప్పుడు రాంగడ బాన్సువాడ వాళ్ళు అంటారు, బాన్సువాడ ఆర్డీఓ గారు, అక్కడ కూడా కొన్ని ఉన్నాయి చెక్కులు. అవి కూడా రేపు మాపో వాటిని కూడా పనిచేస్తాం. ఒకటి నేను నేను చాలాసార్లు చెప్తుంటా మీకు, ఈ లక్ష నూట పదహారు రూపాయలు ఇచ్చినటువంటి దాని దేనికోసము? బిడ్డ పెళ్లి కోసం. కానీ మీరు ఆడంబరాలకు వెళ్ళి పెళ్లి జరుగుతూ ఉంటే ఇది ఇచ్చేది ఎవరికి? పేదవారికి. అప్పు తేవాల్సిన అవసరం లేకుండా, మిత్తి కట్టుకోవాల్సిన అవసరం లేకుండా, బిడ్డ పెళ్లికి పైసలు తీసుకొచ్చి మళ్ళీ ఆస్తులు అమ్ముకోవాల్సిన అవసరం లేకుండా ఉన్న కాడికే సరిపుచ్చుకోవడానికి ఈ లక్ష నూట పదహారు రూపాయలు ఇస్తున్నాం. కానీ పోచారం శ్రీనివాస్ రెడ్డి గారి ఇంటికాడ జోర్దార్ లైట్లు వేసిండు, మన్మరాలు పెళ్లికి మొత్తం టెంట్ వేయించిండు. ఇక రాదు రాకడ చూడు, బజార్ నువ్వు కూడా చూడనట్టుగా ఆడంబరాలకు వెళ్తే పైసలు లెక్క ఖర్చు అవుతాయి. ఉన్న కాడికే సరిపుచ్చుకోవాలి, బాకీ రావద్దు. మళ్ళీ బాకీ అయిపోతే మీకు ఇచ్చి ఉపయోగం లేదు. ఇది బాకీలో తిట్టే కూర్చుంటారు తెల్లారి నుంచే. ఏమైనా బిడ్డ పెళ్లికి రెండు రూపాయల మిత్తికి ఐదు రూపాయల మిత్తి తీసుకుపోతే మిత్తి కట్టకపోతే అసలు కట్టకపోతే అని కూర్చుంటారు. నేను లెక్కలే చూపించిన లక్ష నూట పదహారు రూపాయల్లో మంచి పదిహేను వందల మంది భోజనం పెట్టాలంటే ఒక రెండు గంటల మంచి సన్న బియ్యం కావాలి. తీసేయి పది పదిహేను వేలు తీసేయి బియ్యం, ఇంకో పదిహేను వేలు కూరగాయలు పప్పులో తీసేయి, నలభై వేలు పిల్లగాని పిల్ల బట్టలు తీసేయి, పదివేలు పుస్తమంటలు తీసేయి, ఇంకా పదివేలు మిగులుతాయి. కానీ కొంతమంది ఏకా పెళ్లిలట జలాలు గంగాల మన్మ మన్మరాలు పెళ్లిలా పది మేకలు కోసిండట, నేను ఎందుకు పోయొద్దు? ఇక మరి మళ్ళీ మేకల కోసం మొదలు పెట్టిరనుకో, ఇచ్చిన పైసలు మేకలు సరిపోతాయి, మళ్ళీ అప్పుల పాలవుతారు. అంటే మనకు ఎంతవరకు ఉందో అంతవరకు కాలు చాపుకోవాలి, అంతవరకు మనం పని చేసుకోవాలి.